ఈ దీపాలతో ఏం చేస్తున్నారు అంటే మీకు కోరిన కోరిక నెరవేరిందా?
అంటే యాక్చువల్‌గా దక్షిణామూర్తి టెంపుల్ ఏంటంటే దక్షిణామూర్తికి శనగలు అంటే బాగా ఇష్టం.
ఆ! ఓకే.
సో ప్రతి ఒక్కరు కూడా శనగలు వన్ నాట్ ఎయిట్ దండ అలా చేసేసి దేవుడికి సమర్పిస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
మళ్ళీ కొంతమంది ఏంటంటే మనకేమైనా నెగిటివ్ హెల్త్ ఇష్యూస్, పిల్లలకి స్టడీ గురించి అట్లా
ఓకే. హ్మ్.
దీ- దీపాలు సిక్స్ వీక్స్ అన్న, నైన్ వీక్స్ అన్న, కొంతమంది Twenty four weeks.
ఉన్నా గూడా ఇక్కడికొచ్చి దీ okay.
So అది ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళు.
ఆ!
మొత్తం మీద అయితే ట్వంటీ ఫోర్ వీక్స్ అన్నారు.
ఆ! ఓకే.
నేను రాబట్టి అయితే సిక్స్త్ వీక్.
Sixth week. ఎలా అనిపిస్తుంది అంటే మీకు ఇప్పుడు ఈ దేవుణ్ణి ప్రార్థించిన తర్వాత కోరిన కోరికలు నెరవేరటం, లేకపోతే ఇల్లంతా సుఖ సంతోషాలతో ఉండటం?
నాకు కోరిన కోరిక అన్నది కాదు కానీ నాకు కొంచెం పాజిటివ్ వైబ్రేషన్ అనిపించింది.
ఓకే.
సో కంటిన్యూగా సో అలా కంటిన్యూ చేద్దాము, వీలైనప్పుడు అలా వద్దామని రెగ్యులర్గా అంటే ఇప్పుడు ఆ, ఈ మధ్య అయితే సిక్స్, ఇది నాది సిక్స్త్ వీక్
ప్రశాంతంగా ఉంది. ఆ! చేస్తున్నారు. ఓకే. దీపాలు పెట్టి శనగలతోని మాల వేస్తారనమాట.
అనేసి దేవుడికి ఇచ్చేసి వాళ్ళు పంతులు గారు కూడా మనం ఏది తెచ్చినా కానీ దేవుడికి అలా చూపిస్తారు.
ఆ! చూపిస్తారనమాట. ఎవరిని నిరాశపరచకుండా.
ఆ అట్లా కొన్ని టెంపుల్స్ లో ఏంటంటే మనం ఏది తీసుకురా అంటే దేవుడికి అలా జస్ట్ చూపెడతారు.
ఓకే. అవునవును.
ఏంటంటే దేవుడికి అయినంత వరకు అక్కడ అంటే అలంకరణ అవన్నీ చేస్తారు కదా, అయినంత వరకు వేస్తారు.
హ్మ్. హ్మ్. మీ పేరండి?
అర్చన.
ఓకే. మీరు ఏం చేస్తున్నారు? మాల తయారు చేస్తున్నారా?
దక్షిణామూర్తికి శనగల మాల రెడీ చేస్తున్నాం.
ఆ! ఆ! మొత్తం ఎంత? నూట ఎనిమిది ఉండాలా?
నూట ఎనిమిది చేయాలి.
ఓకే. ఎప్పటికి వస్తా ఉంటారా ఈ గుడికి?
రెగ్యులర్గా వస్తూ ఉంటాం.
ఆ! వచ్చినప్పుడు హ్మ్.
పిల్లల చదువు కోసం, జాబ్ల కోసం ట్రై చేస్తూ ఉంటాం.
హ్మ్.
మా పిల్లల చదువు కోసం వచ్చాము.
హ్మ్. హ్మ్.
పిల్లలు బాగా చదువుతున్నారు ఇప్పుడు.
అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ దక్షిణమూర్తిని మంచిగా వేడుకున్న తర్వాత మంచిగా చదువుతున్నారు పిల్లలు.
మంచిగా చదువుతున్నారు.
ఆ! ఇంకా అంటే దీపాలు ఏమైనా తెస్తారా?
దీపాలు పెడతాం వీక్లీ.
హ్మ్.
అంటే మనం ఎన్ని వీక్స్ వస్తే అన్ని వీక్స్ దీపాలు పెడుతూ ఉంటాం ఇక్కడికి వచ్చి.
హ్మ్. అన్ హ్మ్. ఓకే. అంటే ప్రత్యేకంగా గురువారమే ఇక్కడ ఎందుకు అభిషేకాలు జరుగుతాయి అనే విషయం తెలుసా మీకు?
అది తెలియదండి.
అదేం తెలీదు.
అంటే గురువు కదా, అట్లా గురువారం గురువారం దక్షిణామూర్తి.
ఆ! అందుకని గురువారం. ఓహో! ఓకే. ఓకే. ఓకే.